హాయ్ హలో అందరికీ నమస్తే. సోమందేపల్లిలో uddi Vada తినాలంటే ఖచ్చితంగా కొత్తపల్లి క్రాస్లో లవ్లీ క్యాంటీన్కి అయితే రావాల్సిందే. చాలా మెత్తగా క్రిస్పీగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇంకా ఈ హోటల్ గురించి మనం అయితే ఒకసారి అయితే చూసేద్దాము. 5-6 సంవత్సరాల నుండి కొత్తపల్లి క్రాస్ వద్ద మొబైల్ క్యాంటీన్ నడుపుతూ ఉన్నాడు. ఇంకా వడ చాలా బాగుంటుంది. వంట మాస్టర్ కూడా ఉన్నాడు. ఒక్కసారి చూడండి, వాళ్ళు వాడే ఆయిల్ ఫ్రీడమ్ ఆయిల్ నూనె కూడా ఎంత క్లియర్గా ఉందో, చాలా క్లియర్గా ఉంటుందండి. మంచి ఆయిల్ వాడతారు. సో అదే విధంగానే వీళ్ళ దగ్గర ఇంకా వడతో పాటు టిఫిన్స్ ఏమేమి దొరుకుతాయంటే ఇడ్లీ, చపాతీ, పూరి, పలావ్ వీళ్ళ వద్ద అయితే దొరుకుతూ ఉంటాయి. వీళ్ళు ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు మరియు ఈవినింగ్ సాయంత్రం పూట 6 గంటల నుండి నైట్ 9 గంటల వరకు అయితే టిఫిన్స్ అయితే అమ్ముతూ ఉంటారు. సో వీళ్ళ లొకేషన్ వచ్చి మనకు హోటల్ నడుపుతూ ఉంటారు. లొకేషన్ వచ్చి మనకు కొత్తపల్లి క్రాస్లో ఉంటుంది. ఇంకా మసాలా దోశ అయితే చాలా బాగుంటుంది. దాంట్లోకి వేసే ఎర్ర కారం చట్నీ, అదేవిధంగా దోశ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి. లొకేషన్ అయితే కొత్తపల్లి క్రాస్, సోమందేపల్లి. ఒకసారి మీరు విజిట్ చేసి తినండి, ఆ తర్వాత కామెంట్ చేయండి. సో ఇలాంటి ఎన్నో ఫుడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.